ఒరే నాగులు, ఆ కర్రలా పట్రా.
బాబు బాబు అసలేం జరిగిందంటే, రేపు రెండో ఆట అయిపోయిన తర్వాత మేము ఇద్దరం ఆలు ఉడుతున్నాం బాబు.
తర్వాత
మమ్మల్ని చూడకుండా మా శివాద్రి మామ ఆలు తాళాలు వేసుకెళ్ళిపోయాడు.
తర్వాత
తప్పనిసరి మేము ఇద్దరం రేత్రంతా హాల్లోనే ఉండిపోయాం.
ఆ తర్వాతే
ఆ తర్వాతే అంటే
ఇదిగో అసలు పాయింట్ దగ్గర మడతేస్తున్నావు నువ్వు. ఆ తర్వాత ఏం జరిగిందిరా?
ఏం కాలేదు బాబు, శిరోమూల నిద్రపోయాం.
ఏం కాలేదు.
ఆహా
ఏది అసలు ఏం కాలేదు.
ఆహా
ఏది ఎందుకు పనికొస్తారా మీరు? చుక్కలని పిల్ల పక్కనుంటే నిద్రలా పట్టిందిరా మొద్దేదవా. ఏ సీతల, నిన్ను మీ బాబు ఇడికించి పెళ్లి చేయాలనుకుంటున్నాడు. వద్దా, పరీక్షలో తప్పాడు.
పాలమ్మయ్య గారు,
వచ్చావా? కాఫీకి ఆలస్యమైందని ఆయన కోపడుతున్నారు.
నిమిషంలో నేను చేసేస్తానండి, మీరు వెళ్ళి టిఫిన్ ఇచ్చండి.
ఏమండి టిఫిన్?
నేను అడిగిందేమిటి, నువ్వు తెచ్చిందేమిటి? ఏమడిగాను?
డబ్బు.
ఏమన్నాడు మీ నాన్న? ఏమన్నాడు మీ నాన్నంటే మాట్లాడమేమే? నోరు పెగలనే నిన్నే అడిగేది.
నెలాఖరు రోజులు కదండి, ఎంత ప్రయత్నం చేసినా వీలు పడలేదట పాపం.
ఇంకెప్పుడే ఆయనకు వీలేది? ఎప్పుడంట?
నాలుగు రోజుల్లో.
నాలుగు రోజులు కాదే, నా ప్రాణాలు పోయేదాకా మీకు డబ్బు దొరకదు. మేనమామ కూతురని పెళ్లి చేస్తున్నాను చూడు, ఆ పాపానికి మీతో పాటు నేను దరిద్రం అనుభవించాల్సింది. దరిద్ర పుట్టు మొహాలని, దరిద్ర పుట్టు మొహాలని. ఓ సుఖం లేదు, శాంతి లేదు. చిచి, ఏ గూడ్స్ బండి కింద పడి చస్తే
అయ్యో అవే మాటలండి. జీతం రాగానే నాన్నగారి దగ్గర డబ్బు తీసుకుని నేనే మీకు ఇస్తాను.
నువ్వు డబ్బిచ్చేదాకా అవసరాలు ఆగుతాయనుకున్నావా? నెల మొదట్లో ఖర్చులు, నెలాఖరు అప్పులు, ఎప్పుడే డబ్బిచ్చేది? అల్లుడి అవసరాలు తీర్చలేని వాడు అసలు కూతురు పెళ్ళి ఎందుకే?
ఏంటి మాస్టరు, అల్లుడు గారు అయిన దానికి కాని దానికి అమ్మాయి గారిని నానా మాట్లాడుతుంటే చూస్తా ఊరుకుంటారేంటి?
ఊరుకోలేకపోతే ఉరి పోసుకోవాలి.
మీరు కూడా ఏంటి మాస్టారు, ఓ మంచి రోజు చూసి గట్టిగా నాలుగు తగిలించండి, కుక్కిన పేర్లో మూలపడి ఉంటాడు నేను చెప్తాను.
ఆ పని చేయడానికి నిమిషం పట్టదురా. కానీ అలా చేస్తే నా బిడ్డ కాపురమే ముక్కలైపోతుంది. ఏమిటో కళ్ళతో చూడలేక, కడుపులో దాచుకోలేక ఇలా నోరు నొక్కుంటున్నాను.
నాన్న కాఫీ.
రేకుండా, నీ డబ్బు నువ్వు తీసుకెళ్ళిపోరా.
ఇప్పుడు దాని సంగతి ఎందుకయ్యా?
నీకు తెలియదురా, నా మాట విను.
ఆ డబ్బు మా పెళ్లికి పనికొస్తుంది కదా అని తమ దగ్గర దాచాను. అయినా ఇప్పుడు దాని అవసరం కూడా నాకు లేదు. తమరి కాడే ఉంచండి బాబు.
నీకు అవసరం లేకపోవచ్చు, కానీ నాకు దాచే అవకాశం లేదు. ఇది కూడా వాడి కంటపడింది అంటే నీకు డబ్బు మిగలదు, పెళ్లి జరగదు.
ఇటే పొద్దుటే అలా ఈ పని ఎత్తుకున్నావేందే?
ఈ వాసనకైనా వాంతులు అవుతాయేమోనని.
అదేందే
ఏముంది, మన పెళ్లి జరిగి పదేళ్ళైంది, ఇంతవరకు ఒక్క నలుసైనా కలగలేదు.
నాలుగు రోజులు ఆగవే, నలిసేం కర్మ, బొమ్ముడు ఇలాంటి కమల పిల్లలు పుడతారు.
పుడతారు పుడతారు. నేను కాపురానికి వచ్చాక ఎదురింటోళ్ళ గేద మూడు సార్లు ఈనింది. నాకు ఒక్కసారి సరదాకైనా వాంతులయ్యే కాదు, ముచ్చటగా డోకుందామని అడ్డమైన గడ్డి తింటా ఉన్నా ఏదవది ఆరాయించుకుపోతాంది.
బెంగెట్టుకోకే, గవర్నమెంట్ వాడి మాట ప్రకారం ఇప్పుడు అప్పుడే పిల్లలు వద్దనుకున్నాను. కావాలంటే చెప్పు, ఇక అంతే.
ఎరా రోజుగా ఆ పెట్టి కింద ఐదు రూపాయల శాతం తీసేయండి రా.
ఇంట్లో సరుకులు కావాలంటే నేనే తీశానే.
ఏ అట్లా యాదవ సచ్చినోడా, ఏంట్రా నువ్వు తెచ్చే సరుకులు? అన్ని పటాలే సరికందా? నేను కష్టపడి సంపాదించినంత నేను ఇలా తగలేస్తావట్రా?
ఏందట్ట నోరు బారేసుకుంటావు? నువ్వు తింటలా ముప్పొద్దులా? పని చేయడం లేదు చేయడం లేదంటే ఎట్ట చేస్తాను? నాకు నచ్చిన పని దొరకొద్దేంది?
అసలు నీకే పని నచ్చుద్దిరా? అచ్చరు ముక్క లేని అన్నది కలకచేరు ఉద్యోగాలు వచ్చేస్తాయి ఏంటి? నాలుగు మూల తిరిగి పని ఎత్తుక్కోవడం లేదు, అస్తమానం తలా కొంగట్టుకుని.
అంటే నేను నీ కొడుకుని కొంగు కట్టుకుని తిప్పుతుండాననేగా, అంత కర్మ నాకేం పట్టలేదయో.
నోర్మయ్యాయ్
ఏందా దాని మీద అట్ట నోరు బారేసుకుంటున్నావు? అదేం చేసిందని? ఇంకా అది కాబట్టి నువ్వు ఎన్ని మాటలన్నా ఇంటి జాగ్రత్త చేస్తుంది, ఇంత వండి పడేస్తుంది. అందుకు సంతోషించి మమ్మల్ని పడి.
చూడమ్మా.
ఏంట్రా మమ్మల్ని నువ్వేదో పెట్టి పోస్తున్నట్టు మాట్లాడుతున్నావు? మేము సంపాదించుకుంటున్నాం, తింటున్నాం. అయ్యి నీకో మాట అన్నావంటే మీ ఏరియా వెళ్ళిపోతాం. నీ బతికే వద్దు, ఆలోచించుకో.
మంగైనా
అడగొద్దు, ఇవాళ దీపాల మార్చిన గుర్తేరా, పరికి నేనేసి పక్కనే పెట్టా.
అది కాదన్నా,
అడగొద్దు, ఏ కళాశని ఓని కూడా నేసా, దగదగ మెసిపోతాంది.
కాదన్నా
అడగొద్దు, అప్పిస్తావా అని అడగొద్దు, డబ్బున్నప్పుడు ఇద్దు గాని తీసుకెళ్ళరా.
చెప్పేది వినిపించుకోవేంటి? పరిగినా కాదు, చీర కావాలా?
ఎవరికురా?
అడగద్దు, చీర కావాలంటే.
అత్తమ్మకేంట్రా?
అడగద్దు, త్వరగా ఇచ్చేయి.
అమ్మరు కట్టుబెడుతున్నావా?
అడగద్దు, ఎవరికొవరికి ఇచ్చేయి.
సీతాలకేంట్రా?
అది అట్టాడు. ఈ పుట్టినరోజు నుంచి పద్ధతి మార్చేసాం. చీరలే.
మాతల్లే మాతల్లే, ఎయ్యి పుట్టినరోజులు చేసుకుని కడుపు నిండా పిల్లలు గాని సల్లంగా బతుకమ్మా.
తల్లిని పిల్లని కడుపులో పెట్టుకుని కష్టం సుఖం సూత్తా పెంచావు గౌరమ్మ. ఇదెంత పెద్దదైనదంటే అదంతా నీ చేతి సలవే.
ఊరికే చేశానంట వెటయ్యా, మా కొండడికిచ్చి పెళ్లి చేస్తే అది నా బిడ్డ అవదు. ఇదిగోనే నోరు తీపి చేసుకో.
ఏంటే అట్టా చూస్తున్నావు? కొండడింటో లేడు.
బే, కొండడి కోసం కాదు, ఇక్కడేదో సప్పుడైనట్టుంటాను.
సప్పుడైంది గుడిసెలో కాదే, నీ గుండెల్లో.
ఓ పెద్దమ్మ, నీకెప్పుడు పరాస్కాలి.
అదిగో రాయబారం వచ్చిందిగా, ఇంకా నిలబడ్డావే, ఎల్లు.
అమ్మా,
దా బుజ్జి దా, రాయే దా దా. ఏంటి అపసోపాలు పడిపోతున్నావు?
దేవుడు కొండ కూర్చున్నాడుగా, ఎంత ఎత్తెక్కాలంటే మాటలేంటి?
వచ్చేసావుగా.
అమ్మా
మరి దేవుడికి ఏ నైవేద్యం పెట్టుకొచ్చావు?
అంతే, నన్నేం తెచ్చావని అడగడమే తప్ప నువ్వేం తెచ్చేవడం లేదు.
ఏ పాకమే
ఇందా
బ్రహ్మాండంగా ఉంది.
అంతే నా బతుక్కి, ఈ చూసి ముచ్చుకోవాల్సిందే.
అట్ట ఉడుక్కకే నీకోసం పట్టుకోవాల్సిన బొమ్మను తెచ్చాను.
ఓ అబ్బా, ఏంటో అది చూపించమ్మా.
అమ్మా అంత తేలిగ్గా చూపిస్తానంటే అది నువ్వు చూసావంటే సాంబార్ పడిపోయి కోణ నుంచి కిందకి ఎత్తేస్తావు తెలుసు.
ఏంటి మాది పొగడరా? పక్క పిన్నించలా? అది రిబ్బన్ మొక్క.
చిన్న బుర్ర చిన్న ఆలోచనలు చూసుకో. Ready, one three five.
ఇదేటి?
కాదే ఘనసీర తెచ్చాను,
గల్ల చీర తెస్తే గల్లంతైపోద్దేటి నిజంగా తెచ్చినట్టు.
ప్రమాణికంగా తెచ్చానే ఒట్టు. కంచి తిరగేసి పట్టున్నానా ఏంటో గొడవ, కంపతీసి ఎక్కడా జారిపోయిందా ఏంటే మధ్యలో నీ గొడవ? ఏ తిరుపతి నుంచో కోతులు గుంపు దిగిపోయి ఉంటది. ఎర్రగా బొర్రగా ఉండేసరికి టమాటా పండు అనుకున్నాయో ఏంటో మరి ఎత్తుకుపోయి ఉంటాయి. ఏం చేస్తాం, ఎంత కట్టబడ్డానో ఎంత మోసపడి తెచ్చానో. పైగా అట్టని సీర ఒకటే ఉంది, పోయింది అట్టగా పోయింది.
మావా
కానీ కాసేపు కూర్చో, కబుర్లు చెప్పుకుందాం.
వద్దులే, కొత్త చీర కూర్చుంటే నలిగిపోద్ది, ఇట నిలబడే ఉంటాలి.
అయినా కట్టుకునే వాళ్ళు కూడా ప్రాప్తం ఉండాలి లేవే, లేకపోతే ఇంతే.
పమిడి సింగ్ ఎంత ముద్దొస్తాందో. గల్లి కాస్త పెద్ద చేస్తుంటే చీర ఇంకా బాగుండేది.
ఆ ఎత్తుకెళ్ళిన వాళ్ళు ఏం బాగుంటారులే, ఏ కొమ్మకో తగులుకుని పర్రం సిరిగిపోతుంది.
చిచి, ఏంటమ్మా అపశకునం మాటలు? ఏమ్మా నీకు చెప్పకుండా కట్టుకుంటే మాత్రం చీర బాగుందని చెప్పకూడదేంటి?
హస్తారా దానికి. ఏంటి అది? చీర కట్టుకున్నావా తుండు కూడా చుట్టుకున్నావా? ఉండా ఉండా, కుర్చీలు సరిగా అట్నే.
ఏంటి బాది? అయ్యా
చీరేమో తూర్పు దిక్కు, కుర్చీలేమో పడవ దిక్కు. అది ఇదిగో పౌరుషం సింగ్ కూడా ఇట్ట అంచు కనిపించేట్టు వేసుకోవాలి. పాతి రూపాయలు సరే డాబుగా కనపడద్దు.
ఏంటి పాతిక రూపాయలు వస్తున్నావా? డబ్బు ఎక్కడిదయ్యా?
స్టేషన్ మాస్టర్ గారి దగ్గర మన పెళ్లి కోసం దాస్తున్నాగా దాంట్లోది.
పెళ్లి కోసం దాచిన డబ్బు ఇట్టా ఉదా చేసేస్తే ఎట్టాగయ్యా? ఇట్టా అయితే మన పెళ్లి అయినట్టే.
ఇది కూడా పెళ్లి ఖర్చే కదే. ఎట్టగో పెళ్లికి రెండు చీరలు ఎట్టాలా? తగ్గ చీర ఒకటేనో తొలి చీర ఒకటి. ఆ రెండోది ముందెట్టేశారనమాట.
ఓయమ్మో, ఆ చీరే ఇదంటున్నావు, కాస్త అయితే రేత్రే ఇదంటావు కూడా.
సర్లే, కొత్త చీర కట్టుకున్నావు, పెద్దవాళ్ళ కాళ్ళకి దండం పెట్టడం మంచి మర్యాద ఏం లేదంటే దండం పెట్టావా?
త్వరగా తీయించేమ్మా, నడు నొప్పెడుతోంది.
అదేనే ఏటో పెళ్లి రోజు ఆ తర్వాత అవన్నీ గుర్తుకొస్తున్నాయి ఏటో. దేవుడు దండం పెట్టినాం కదా.